షర్మిల గారి స్టైల్ మారింది, షర్మిల గారి నడక మారింది, షర్మిల గారి తీరు మారింది, షర్మిల గారి ఆలోచన మారింది. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసిన షర్మిల ఇప్పుడు పూర్తిగా భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తున్నారు, మోడీని విమర్శిస్తున్నారు. అంటే ఒక రకంగా జాతీయ పార్టీ కాబట్టి జాతీయ స్థాయి రాజకీయాలు ఆమె మొదలు పెట్టారా? అయితే భారతీయ జనతా పార్టీ ఊరుకుంటుందా? అదే స్థాయిలో కౌంటర్లు ఇచ్చారు. ఎందుకంటే ఒక రకంగా కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ రెండు బద్ధశత్రువైన పార్టీలు, ఆ రెండు జాతీయ స్థాయిలో కూడా కొట్టుకుంటున్న నేపథ్యంలో. అయితే ఇక్కడ ప్రధానంగా ఆమె చేసిన విమర్శలు, మన దేశంలో భారత రాజ్యాంగం నడవడం లేదు, బీజేపీ రాజ్యాంగం నడుస్తుంది అని విమర్శించడం, కాంగ్రెస్ పార్టీ అంటే బీజేపీకి అంత ఎందుకు అంత భయం, బీజేపీకి ఓటం భయం పట్టుకుంది, అందుకే ఈడీ, సిబిఐ వంటి సంస్థలను విపక్షాలపై ఉపయోగించి ఇబ్బందులు గురి చేయాలని చూస్తుంది, కాంగ్రెస్ పార్టీ బలపడకూడదు, కాంగ్రెస్ పార్టీ వద్ద ఒక్క రూపాయి కూడా ఉండకూడదు అన్నదే బీజేపీ సర్కారు కుట్ర అని చెప్పి ఆమె తాజాగా ఆరోపణలు చేయడం. దీని మీద ఇమీడియట్గా బీజేపీ లీడర్లు, నెటిజన్లు కూడా రెస్పాండ్ అయ్యారు. నిజానికి లెక్కలు సరిగా ఉంటే ఎవరు మాత్రం తప్పుపడతారని కొంతమంది, కొందరు బీజేపీకి ఇప్పటికే 14 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది అన్నారు, దీనికి ఓటం భయం ఎందుకు అని చెప్పి అసలు అన్ని రాష్ట్రాల్లో 14 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీకి ఓటం భయం ఏముంటుంది షర్మిలమ్మ చెప్పండి అంటూ రివర్స్ కౌంటర్లు ఇవ్వడం. అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందిన బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేయడం నిరసనగా విజయవాడ IT office వద్ద ధర్నాలు తలపెడితే పోలీసులు అడ్డుకోవడం సిగ్గుచోటు అన్నారు. దీనిపై నెటిజన్లు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ఎందుకో ఢిల్లీలో జరిగిన దానికి ఏపీలో ధర్నాలు ఎందుకు, అక్కడే చేయొచ్చు కదా అనేది, అది కూడా నిజమే కదా. అలాగే ఏపీకి ఒక్క మేలు చేయకపోయినా అదానీ, అంబానీలు అనుచరులకు పదవులు ఎందుకు కట్టబెడుతున్నారు, సీఎం Jagan సమాధానం చెప్పాలని షర్మిల అంటే దీనిపైన గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఇలానే జిందాల్ వంటి ప్రఖ్యాత సంస్థలకు ఆస్తులు కట్టబెట్టలేదా, మరి పనులు అప్పగించలేదా అనేది రివర్స్ కౌంటర్లు ఇస్తున్నారు. అలాగే Chandrababu బీజేపీతో పొత్తు పెట్టుకుంది భయంతోనే అని చెప్పి షర్మిల అంటుంటే ఇది నిజమే అనుకుందా, మరి ఇండియా కూటమిగా ఏర్పడి కాంగ్రెస్ 13 పార్టీలతో కలిసి ఎన్నికలకి ఎలాగా వెళ్తుంది అనేది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అంటే ఒక రకంగా మొదటి నుంచి అంటారు కదా అపరిపక్వతతో అనేది, అలాంటి ఇలాగ బ్యాలెన్స్ లేని కామెంట్లు చేసినప్పుడు ఇటువంటి కౌంటర్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి దానికి సమాధానాలు ఉంటాయంటే ఇంకా షర్మిల గారే చెప్పాలి.